సంజయ్ ఉన్నాడా?
ఓ, మా వారు మీకు తెలుసా?
ఒక మార్కెటింగ్లోనే ఖాళీలున్నాయి మేడం, కానీ మీరు ఆ జాబ్ చేయాలంటే.
పర్వాలేదు, ఆ జాబ్ చాలు.
మంచి పని మీద వెళ్తున్నారుగా, ఇదిగో ఈ దేవుడు బొట్టు పెట్టుకోండి. డీలర్షిప్ ఓకే అయితే వచ్చేటప్పుడు మల్లెపూలు మైసూర్ పాక్ తీసుకురండి.
పాత వాళ్ళకే డీలర్షిప్ ఇద్దామంటే వాళ్ళు సప్లై చేస్తున్న స్పేర్ పార్ట్స్ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి కదా.
బట్ కొన్ని సంవత్సరాలుగా ఈ డీలర్షిప్ వాళ్ళకే ఇస్తున్నాం. ఇప్పుడు వాళ్ళని కాదని వేరే వాళ్ళకి ఎలా ఇస్తాం సార్?
నిజమే, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా ఇంపార్టెంట్ కదా.
సార్, నాకు తెలిసి మనం ఈసారి కొత్త వాళ్ళని ట్రై చేయడమే బెటర్. కొత్త వాళ్ళంటే వాళ్ళ గురించి ఏం తెలియకుండా డీలర్షిప్ ఇస్తే రేపు రిస్క్ ఫేస్ చేయాల్సి వస్తుంది సార్.
నో నో నో, ఈసారి మనం కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి.
Excuse me sir.
<laughs> మంచి టైంలో వచ్చారు, రండి మేడం. రండి మేడం, కూర్చోండి. మనకి రెగ్యులర్గా 3 కంపెనీలు స్పేర్ పార్ట్స్ సప్లై చేస్తున్నాయి మేడం.
అవును, మొదట్నుంచి వాళ్లే సప్లై చేస్తున్నారు.
కానీ ఈ మధ్య వాళ్ళు సప్లై చేసే స్పేర్ పార్ట్స్ గురించి కంప్లైంట్స్ వస్తున్నాయి మేడం.
అందుకే ఈసారి కొత్త వాళ్ళు ఎవరికైనా ఇద్దామనుకుంటున్నాం. బట్ రిస్క్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాం. ఈ విషయంలో మాకన్నా మీకే అనుభవం ఎక్కువ ఉంది. ఎవరికి ఇస్తే బాగుంటుందో మీరే సజెస్ట్ చేయండి మేడం.
కొంతమంది డబ్బు గురించి ఆలోచిస్తారు, కొంతమంది పేరు గురించి ఆలోచిస్తారు. మన కంపెనీ దేని గురించి ఆలోచిస్తుంది అనేదాన్ని బట్టే మన డెసిషన్ ఆధారపడి ఉంటుంది.
అందులో నో డౌట్ మేడం, మనం కంపెనీ పేరు గురించే ఆలోచిస్తాం.
అప్పుడు మన డీలర్స్ కూడా పేరు గురించి ఆలోచించే వాళ్ళై ఉండాలి. కస్టమర్స్ నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి అంటే డీలర్ డబ్బు గురించి ఆలోచించి క్వాలిటీ విషయంలో రాజీ పడుతున్నారని అర్థం. మనం ఫస్ట్ ఆలోచించాల్సింది కస్టమర్ గురించి. సో కస్టమర్ని సాటిస్ఫై చేయలేని ఆ డీలర్ని క్యాన్సిల్ చేయండి. కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వండి.
కొత్తగా మనకి 3 కొటేషన్స్ పంపించారు మేడం. వాళ్ళలో ఎవరు బెటరో మీరే డిసైడ్ చేయండి.
ఓ, సంజయ్ కూడా కొటేషన్ వేశారా? మీరు ధైర్యంగా సంజయ్ కంపెనీకి డీలర్షిప్ ఇవ్వచ్చు. నాకు పరిచయం ఉంది కాబట్టి ఇతనికి డీలర్షిప్ ఇవ్వాలి అని నేను అనడం లేదు. మంచి వ్యక్తి, జీవితంలో పైకి ఎదగాలి అన్న తపన ఉంది. లక్ష్యం ఉన్న మనిషికి ఆశ ఉండదు, ఆశయం ఉంటుంది. సో చేసే ప్రతి పనిలో the best అనిపించుకోవాలి అని ట్రై చేస్తారు. అందుకే ఈ డీలర్షిప్ అతనికిస్తే బెటర్ అని నా అభిప్రాయం.
మీరు ఇంతగా చెప్పారంటే దానికి తిరిగి ఉంది మేడం. ఈ డీలర్షిప్ సంజయ్ కంపెనీకే ఇస్తున్నాం. ఈ డీలర్షిప్ ఓకే అయినట్టు సంజయ్ గారి కంపెనీకి ఇన్ఫార్మ్ చేయండి.
అలాగే సార్.
అలాగే సార్.
ఛ, ఆఫీస్ టైం అయిపోయినా సంజయ్ ఏంటి ఇంకా రాలేదు?
నువ్వు చదువుకో గౌరీ. హే, ఏం చేస్తున్నావే? బయట వాళ్ళొస్తే భయపడేలా వాకిట్లో నీ విన్యాసాలేంటి?
సంజయ్ కోసం అత్తే. అదే ఆఫీస్ టైం అయిపోయింది, ఈ పాటికి ఇంటికి వచ్చేయాలి కదా, ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నాను.
వాడి గురించి నువ్వెదురు చూడటమేంటి?
నేను కాకపోతే ఇంకెవరు చూస్తారు? ఏదో డీలర్షిప్ కోసం వెళ్లారు కదా, నేనే హారతిచ్చి బొట్టు పెట్టి ఎదురొచ్చాను. వచ్చిందో రాలేదో అన్న టెన్షన్తో తిరుగుతున్నాను.
మా గౌరీ అదృష్టవంతురాలు కాబట్టి మావాడికే వస్తుంది.
పాప వల్లేం కాదు, నేను ఎదురొచ్చాను కాబట్టి తప్పకుండా వస్తుంది.
నా భయం కూడా అదేనమ్మా, తప్పకుండా వచ్చేదే. నువ్వెదురొచ్చావు కాబట్టి ఎక్కడ రాదో అని. వచ్చాక వచ్చింది లేంది వాడే చెప్తాడు, కానీ నన్ను చూడటం ఆపి లోపలికి దయచేయండి.
లోపల ఒక్కదాన్నే కూర్చొని ఈ టెన్షన్ తట్టుకోవడం నా వల్ల కాదు. ఏం చేయాలి? గౌరీ, గౌరీ, నాన్న గౌరీ, చదువుకుంటున్నావా? బంగారం, ఈ రెండిట్లో ఒక వేలు పట్టుకో.
ఎందుకు?
ఇది పట్టుకుంటే వస్తుంది, ఇది పట్టుకుంటే రాదు అని. పట్టుకో.
ఏ తింగరి, ఏది పెట్టుకుంటే వస్తుందో చెప్పి మరీ పెట్టిస్తావా?
మమ్మీ,
హాయ్,
డాడీ.
వచ్చిందారా?
వచ్చిందా ఆ డీలర్షిప్? మనకు వచ్చిందా? నేను ఎదురొచ్చాను కాబట్టి వచ్చే ఉంటుంది.
ఏయ్, మనిషిని మాట్లాడినావా కనీసం? తప్పకా. ఆ డీలర్షిప్ మనకే వచ్చిందమ్మా.
నిజంగా?
ఏ ఏ వదులు.
హే గౌరీ, డీలర్షిప్ వచ్చిందన్న ఆనందంలో
ఆనందంలో అరిస్తే మేం అరవాలి, నువ్వు కాదు.
ఆ మీరులో నేను ఉన్నాను కదా.
ఎలా ఉంటావు? మేము మేమే, నువ్వు నువ్వే. నువ్వు చెప్పరా.
మనతో పాటు మరో నలుగురు కూడా ట్రై చేశారంట. కానీ అక్కడెవరో మేడం మన కంపెనీ గురించి నా గురించి చెప్పి ఆ డీలర్షిప్ మనకే ఇవ్వమని చెప్పారంట.
పోన్లేరా, దీనివల్ల నీ బిజినెస్ మరింత డెవలప్ అవుతుంది అన్నావు కాబట్టి ఇంక మనకి దిగుల్లేదు.
నిజంగా ఆ డీలర్షిప్ మనకు వస్తుందో రాదో అని చాలా టెన్షన్ పడ్డానమ్మా. బట్ ఆవిడ దయ వలన చాలా సింపుల్గా మనకు వచ్చింది.
మన గురించి అంత బాగా తెలిసిన ఆవిడెవరో ఒకసారి కలిసి thanks చెప్పకపోయావా?
నేను అదే అనుకున్నానమ్మా, తప్పకుండా వెళ్ళి కలిసి వస్తాను.
డీలర్షిప్ ఓకే అయినట్లు కన్ఫర్మేషన్ లెటర్ వచ్చిందా?
వచ్చిందమ్మా, బ్రీఫ్ కేసులో ఉంది.
ముందది తీసి పాపతో దేవుడి దగ్గర పెట్టించు.
అలాగే అమ్మా.
ఏంట్రా అలా చూస్తున్నావు? ఇటువు.
వావ్, మల్లెపూలు మైసూర్ పాకు. మరి ఉదయం తీసుకుని రానన్నారు,
ఏయ్, అవి నా బ్రీఫ్ కేసులోకి ఎలా వచ్చాయి?
తీసుకొస్తే వస్తాయి. ఓ, అత్తయ్యకి తెలియకూడదని బ్రీఫ్ కేసులో పెట్టి తీసుకొచ్చారా?
అమ్మా, నిజంగా నాకది.
అబ్బా, మల్లెపూలంటే నాకు రొంబ ఇష్టం. మైసూర్ పాక్ జాస్తి ಚೆನ್ನಾಗಿದ್ರೆ. నా కోసం ఎంత ప్రేమతో తెచ్చారో.
ఏ నువ్వేంటే ఇలా బుక్ చేస్తున్నావు? నిజంగా నేను తన కోసం తేలేదమ్మా. అసలు ఇవి బ్రీఫ్ కేసులోకి ఎలా వచ్చాయో నాకు అర్థం కావట్లేదు.
పసిబిడ్డకి ఒక చాక్లెట్ తీసుకురావడం తెలీదు, దానికోసం మల్లెపూలు స్వీట్లు తీసుకొస్తావా?
అమ్మా ప్రామిస్ అమ్మా.
చిప్పోరా, పదగౌరి.
త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే అన్నం తిందురు గాని. బేగ బన్ని బేగ బన్ని.
Bye madam. క్షమించండి మేడం, మీరు ఎవరో ఏంటో తెలియక మీతో తప్పుగా బిహేవ్ చేశాను.
చేసిన తప్పు తెలుసుకోవడం మంచి లక్షణం. అయినా వచ్చింది ఎవరు ఏంటి అని ఆలోచించాల్సిన స్థానం కాదు నీది. ఆఫీస్లోకి ఎవరొచ్చినా మొదట కలిసేది నిన్నే. నువ్వు చెప్పే సమాధానం, నువ్వు చూపించే మర్యాదే బయటకు వెళ్ళాక వచ్చిన వాళ్ళు నలుగురికి మన కంపెనీ గురించి గొప్పగా చెప్పేలా చేస్తుంది. నేను ఎవరు అని తెలిసింది కాబట్టి చేసింది తప్పు అని నీకనిపించింది. తెలియకపోతే నువ్వు చేసింది తప్పని నీకర్థమయ్యేది కాదుగా. వచ్చిన వాళ్ళు ఎవరైనా గౌరవించు, అది నీ డ్యూటీ.
అలాగే మేడం, మరోసారి అలాంటి తప్పు చెయ్యను.
Good.
Good night madam.
Office time అయిపోయింది, ఇంకా ఆఫీస్లో ఉన్నారేంటి? మీరు ఇంటికి వెళ్ళారా? ఏంటి మేడం, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఇల్లు, ప్రాపర్టీస్ అన్నీ ట్రస్ట్కి రాసిచ్చాను. ఇప్పుడు నేను వెళ్ళి ఆ ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు. ప్రస్తుతానికి నాకిల్లు లేదు.
మన కంపెనీ గెస్ట్ హౌస్లున్నాయి, స్టాఫ్కి మీరు కట్టించిన ఇళ్ళున్నాయి. మీకు ఇల్లు లేకపోవడం ఏంటి మేడం? రండి మేడం, నా కారులో మిమ్మల్ని గెస్ట్ హౌస్ దగ్గర డ్రాప్ చేస్తాను.
గెస్ట్ హౌస్లు కట్టించింది అతిథుల కోసం. నేను ఈరోజు ఈ కంపెనీలో చిన్న ఉద్యోగిని, అతిథిని కాదు.
అలా అని ఎక్కడికి వెళ్తారు మేడం?
పోనీ మన స్టాఫ్ క్వార్టర్స్లో ఏదో ఒక ఇంట్లో ఉండండి.
అవి ఈ కంపెనీలో ఎన్నో ఏళ్లుగా కష్టపడిన వాళ్ల కోసం కట్టించినవి. పనిలో చేరగానే వాటిలో ఉండటానికి నాలాంటి వాళ్ళకి అర్హత లేదు.
మరి ఎక్కడుంటారు మేడం?
ఏదో ఒకటి చేస్తానులేండి, మీరు వెళ్ళండి.
ఒంటరిగా ఎక్కడికి వెళ్తారు మేడం?
ఒంటరితనం మనిషికి చాలా నేర్పిస్తుంది, నేర్చుకోనివ్వండి.
మేడం ప్లీజ్ మా ఇంటికి రండి. మీరు మాతో పాటే ఉండండి మేడం. ఇప్పుడున్న ఈ హోదా, పదవి, అంతస్తు అంతా మీ చలవే.
మీ అభిమానానికి, కృతజ్ఞతకి చాలా thanks. నన్ను ఇబ్బంది పెట్టకండి, నా గురించి ఆలోచించకండి. ఇంటి దగ్గర మీ వాళ్ళు వెయిట్ చేస్తుంటారు, వెళ్ళండి.
పోనీ ఎక్కడికి వెళ్తారో చెప్పండి, నా కారులో డ్రాప్ చేస్తాను.
ఇంకా ఏమీ ఆలోచించుకోలేదు, ఆలోచించుకొని నేనే వెళ్తాను.
మిమ్మల్ని ఇలా అనాథగా వదిలేసి వెళ్ళడం.
మీరంతా ఉండగా నేనెలా అనాథనవుతానండి? పర్లేదు, మీరు వెళ్ళండి. అంతగా అవసరమైతే నేనే మీకు ఫోన్ చేస్తాను.
సరే మేడం.
అమ్మా తమరా? తమరింకా వెళ్ళలేదమ్మా? తమరున్నారని తెలియక తలుపులు వేస్తున్నాను.
బాగున్నారా రావుగారు? మీ ఆవిడెలా ఉంది?
తమ దయవల్ల అంతా బాగున్నారమ్మా.
నాదే ఉంది, మీ కష్టమే మీరు బాగుపడేలా చేస్తుంది.
నాలాగా చాలామంది కష్టపడుతున్నారు. ఎంతమంది సంతోషంగా ఉంటున్నారమ్మా. పనిచేసే ఆఫీస్ మాకిచ్చారు, ఇళ్ళు కట్టించారు. ఇదంతా మీ దయ కదమ్మా. ఇంకా ఆఫీస్లోనే ఉన్నారు, ఇంటికి వెళ్ళరా?
ఈరోజు ఈ ఆఫీస్ నాది కాదు, కొత్తగా ఈరోజే పనిలో చేరాను.
తమరు పనిలో చేరటం ఏంటమ్మా?
చేరాల్సొచ్చింది. ఈరోజు నుంచి నేను ఈ ఆఫీస్లో పనిచేసే ఒక మామూలు వర్కర్ని. టైం అయిపోయిందని క్లోజ్ చేస్తున్నట్లున్నారుగా, మీ పని మీరు చేయండి.
పనిచ్చారు, పనివారికి అన్నీ ఇచ్చేశారు. ఈరోజు తమరు ఆఫీస్లోనే తమరు పనిచేస్తున్నారంటే ఏదో అయ్యిందమ్మా.
సరే పదండమ్మా, ఇంటిదాకా దిగబెట్టొస్తాను.
వెళ్ళాలంటే ఇల్లుండాలిగా.
తమరికిల్లు లేదా?
అయిన వాళ్లతో పాటు అన్నీ దూరమయ్యాయి.
మరిప్పుడెక్కడికెళ్తారమ్మా?
అదే తెలియటం లేదు. నా వల్ల మీరిబ్బంది పడకూడదు. మీ డ్యూటీ మీరు చెయ్యండి.
అమ్మా, చీకటి పడబోతుంది, ఎక్కడికని వెళతారు?
వెళ్ళాలిగా, తప్పదు.
వయసులో ఉన్న అమ్మాయి ఒంటరిగా తిరిగే రోజులు కావమ్మా ఇవి. తమరకు అభ్యంతరం లేకపోతే నా ఇంటికి పోదాం రండమ్మా.
మీ ఇంటికా?
నాదేం కాదమ్మా, తమరు ఇచ్చారు కాబట్టి నాదయింది.
మీకెందుకు ఇబ్బంది? నా తిప్పలేవో నేను పడతాను.
తమరినిలా ఒంటరిగా నేను పంపించలేనమ్మా. నా బిడ్డ అయ్యుంటే పంపిస్తానా? తమరు నా బిడ్డలాంటివారు. నా మాట విను తల్లి, మా ఇంటికి పోదాం పదండమ్మా.
నా వల్ల మీకిబ్బందెందుకు?
బిడ్డ ఇంటికొస్తే తండ్రికి ఇబ్బందే ఉంటుందమ్మా. తమరిళ్లలోలాగా నా ఇంట్లో పట్టుపరుపులు ఉండవమ్మా. అలిసిపోయిన బిడ్డను ఓదార్చే అమ్మలా చాపాదిండ్లు ఉంటాయమ్మా. పంచభక్ష పరమాణాలు లేకపోయినా కడుపు నిండా నింపే కమ్మటి తిండుంటుందమ్మా. ఏసీలు ఫ్యాన్లు లేకపోయినా నీకు నిద్ర పట్టేదాకా విసనకర్రతో విసిరే అమ్ముంటుంది. రామ్మా, మాకోసం ఎంతో చేసిన మీకోసం ఈ మాత్రం చేసే అదృష్టాన్నివ్వమ్మా. రా తల్లి. ఏంటమ్మా ఆలోచిస్తున్నా? పనోడింట్లో పడుకునేదేందానా?
చచా, అదేం లేదు.
మరి రామ్మా, రామ్మా. ఇవే ఎవరొచ్చారో చూడు.
అమ్మగారు నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను.
ఏంటమ్మా ఇట్టా వచ్చారు?
అమ్మగారు ఇయాల్టి నుంచి మన ఇంట్లోనే ఉంటారు.
మన ఇంట్లోనా? అమ్మగారా?
నోరు ఎల్లబెట్టిన చాలు, పోయి ఇల్లు సర్దు.
అలాగేనయ్యా.
ఒక్క నిమిషం ఉండమ్మా, ఇల్లు శుభ్రం చేస్తుంది.
ఏమయ్యా, అన్నీ సర్దేశానయ్యా. అమ్మా లోపలికి రండమ్మా.
శుభ్రంగా చేసావా లేదా?
అన్నీ చేశానయ్యా. అమ్మా కాళ్ళు చేతులు కడుక్కోండి, అన్నం తిందురుగాని.
అన్నం తర్వాత తింటారు, ముందు అమ్మగారికి స్నానానికి వేడి నీళ్లు పెట్టు.
అలాగేనయ్యా, ఇప్పుడే వస్తానమ్మా.
రండమ్మా.
అమ్మగారిని తీసుకొచ్చావు బానే ఉంది. మన పచ్చడి మెతుకుల అమ్మ ఏడ తింటదయ్యా?
కూరలేదా?
ఏడుంది? మనమే కదా అని పచ్చడి నూరు పెట్టానయ్యా.
మరెట్లనే? మరింట్లో డబ్బులేమైనా ఉన్నాయా?
ఏడున్నాయి? ఆ మందులు తెచ్చుకుందామని 300 దాచిపెట్టానయ్యా, అయ్యున్నాయి.
మందులకేముందే, మళ్ళీ తెచ్చుకోవచ్చు. అవి తీసుకురా.
సరేనయ్యా. ఇదిగో అయ్యా, తొందరగా పోయి మంచి కూరలు తీసురా అయ్యా. ఒకటి కాదు 2 రకాలు తీసుకురా, నచ్చిన కూర తింటది.
అట్టగేనే.
బిడ్డలాంటి దాన్నే అన్నారు. మీ ఇంట్లో మీకో తిండి, మీ అమ్మాయికో తిండి ఉంటుందా?
అట్టాని కాదమ్మా, మా తిండి తమరు తింటారో లేదో అని.
ఉన్నది పెట్టండి చాలు.
పచ్చడమ్మా కారంగా ఉంటుంది.
పెట్టే చేతుల్లో ప్రేమున్నప్పుడు కారం కూడా కమ్మగానే ఉంటుంది. పెట్టమ్మా. నా జీవితంలో ఇంత కమ్మని తిండి నేనెప్పుడూ తినలేదు.
మీరీడ పడుకోండమ్మా, మేం బయట పడుకుంటాం.
అదేంటి, అందరం బయట పడుకుందాం.
బయట పడుకోవటం మాకు అలవాటేలేమ్మా, మీరు పడుకోండమ్మా, పడుకోండమ్మా.
ఇంతమందికి నీడనిచ్చిన ఆ తల్లికి నీడ లేకుండా చేశాడా దేవుడు.
కలికాలమే, మంచోడు కష్టపడాలా, చెడ్డోడు సుఖపడాలా, కలిధర్మం అదే.
నా స్థానం నాకు లేకుండా చేసేశారుగా.
ఉంటే వచ్చేద్దామని అనుకున్నావా? ప్రాణం పోయినా నీకు ఆ ఇంట్లో స్థానమివ్వను.